అవినాష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం వేదికపై ఉన్న ప్రియతమ్మ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వేదికపై ఉన్న పెద్దలకు జిల్లా నలుమూలల నుంచి మేము సైతం సిద్ధం జగనకు అండగా నిలబడేందుకు అని చెప్పి జిల్లా జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి ఇచ్చేసిన అన్నదమ్ములకు అక్క చెల్లెమ్మలకు పేరు పేరున హృదయపూర్వక తెలియజేస్తున్న తెలియజేస్తున్నారు జగనన్న ప్రభుత్వం వచ్చిన ఈ ఐదు సంవత్సరాల్లో అనేక అనేక మార్పులు ఆలోచనలు నిజంగా ఆలోచించండి సచివాలయాలు కావచ్చు ఆర్బీకేలు కావచ్చు విలేజ్ హెల్త్ క్లినిక్లు కావచ్చు ఈ రకంగా పరిపాలన గ్రామ స్థాయికి గ్రామ స్థాయి ప్రజానీకానికి అందుబాటులోకి తీసుకొచ్చారు నిజంగా ఇవాళ ప్రతి ఒక్కరూ ఆత్మగౌరవంతో బతుకుతా ఉన్నారు పెన్షన్ల కోసం ఇళ్ల కోసం ఏ ఒక్కరి దగ్గరికి పోయి పోయి చేయి చేసాల్సిన పని లేదు మన ఇంటి దగ్గరికే సగర్వంగా మన ఆత్మగౌరవం నిలబెట్టేలా ఇవాళ జగనన్న పరిపాలన కొనసాగుతూ ఉంది రెండు సంవత్సరాలు కోవిడ్ మహమ్మారి వలన ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని చేసిన ప్రతి హామీని కూడా జగనన్న అమలు చేసి చూపించాలనే విషయాన్ని మేము అందరికి మనవి చేస్తా ఉన్నా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలే కాకుండా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు కూడా జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా ప్రొద్దుటూరులో అయితే ఇళ్ల స్థలాలు పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి స్థలం అందుబాటులో లేకపోతే జగనన్న ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించి స్థలం కొనుగోలు చేసి ఇరవై ఐదు వేల మంది పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రభుత్వం చేస్తా ఉంది ఇంతే కాకుండా సాగునీటి విషయంలో ఇవాళ జిల్లాలో గండికోటలో మనం ఇరవై ఏడు టిఎంసీలు నిర్వహణ చేసుకోగలుగుతా ఉన్నాం జగనన్న ప్రభుత్వం రాకముందు కనీసం ఐదు టీఎంసీల నీళ్లు కూడా అక్కడ నిల్వ చేసుకోలేని పరిస్థితి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇవాళ అక్కడ ఇరవై ఏడు టీఎంసీల నీళ్లు స్టోరేజ్ చేసుకుంటా ఉన్నాం మూడు సార్లు స్టోరేజ్ చేస్తాం ఈ ఐదేళ్లలో మనం ఇరవై ఏడు టీఎంసీలు అదేవిధంగా సిబిఆర్ లో పది టీఎంసీల నీళ్లు మనం స్టోర్ చేశాం ఇంత పెద్ద ఎత్తున సాగునీటి ప్రాజెక్టులు కూడా జగనన్న ప్రభుత్వంలో స్టోరేజ్ కావచ్చు పనులు కావచ్చు మరి జరుగుతూ ఉన్నాయి ఇన్ని మంచి పనులు మనం చేస్తా ఉన్నాం కాబట్టి ప్రతిపక్షాలకు మనల్ని ఏలు పెట్టి చూపించే పరిస్థితి లేదు కాబట్టి ఇవాళ వ్యక్తిగతంగా క్యారెక్టర్ అసోసినేషన్ చేస్తా ఉన్నారు వాళ్ళకు బలం లేదు ధైర్యం లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు బిజెపిని జనసేనను తోడు తెచ్చుకున్నారు ప్రత్యక్షంగా పరోక్షంగా కాంగ్రెస్ తో కూడా పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు ఎంత మంది పొత్తులు పెట్టుకున్నా సరే జగనన్నకు తిరుగులేదు జగనన్నకు మీరందరూ జగనన్న తరఫున స్టార్ క్యాంపెయినర్ ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడు ప్రత్యక్షంగా పరోక్షంగా పొత్తులు పెట్టుకున్నా ఏమి ఎత్తున వచ్చి ఆశీర్వదించినందుకు మరి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జగనన్న ప్రభుత్వానికి మీ ఆశీస్సులు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ముగిస్తున్నా మనమందరం కూడా ఎదురు చూస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు అందరి ఆరాధ్య దేవుడిగా